Roman Catholic background నుంచి వచ్చి తన వాక్యం చదువుతుండగా నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును గాని క్షమాపణ పత్రాల ద్వారా ఎవ్వరికీ రక్షణ కలగదు అని నమ్మి తను నమ్మిన సిద్ధాంతమునకై ఎన్నో వ్యయ ప్రయాసలు పొంది బైబిల్ను వెలుగులోకి తెచ్చి సర్వలోకమునకు తెలియజేయుటకు దేవుడు వాడుకున్న పనిముట్టు గొప్ప సంఘ సంస్కర్త డాక్టర్ MartinLuther జీవిత చరిత్రను తెలుసుకుందాం. Hi friends, Life in Jesus Christ channel వీక్షిస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా ఛానల్ను సపోర్ట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఇప్పుడే లైక్ చేయండి. ఈ మిషనరీ స్టోరీస్ అనేకులకు చేరువ చేయండి. MartinLuther పద్నాలుగు వందల ఎనభై మూడు నవంబర్ పదో తేదీన జర్మనీ దేశంలోని ఎలిసిలిబెన్ అను స్థలంలో హాన్స్ లూథర్, మార్గరెట్ అను దంపతులకు జన్మించెను. పదిహేడు సంవత్సరాల వయసులో ఎయిర్పోర్ట్ యూనివర్సిటీలో చేరెను. ఈయన లా చదువుతుండగా పదిహేను వందల ఐదో సంవత్సరంలో భయంకరమైన తుఫాన్లు చిక్కుకొని లూథర్ చనిపోయే పరిస్థితిలోకి రాగా దేవునికి ఇలాగూ ప్రార్థన చేశాడు. ప్రభువా, నన్ను రక్షించు, నేను కేథలిక్ మత గురువుగా నీ సేవ చేస్తానని ఒప్పుకున్నాడు. తాను చేసిన మొక్కుబడి నిలబెట్టుకోవటానికి జర్మనీలోని కేథలిక్ మఠంలో చేరాడు. కానీ మార్టిన్ తల్లిదండ్రులు మాత్రం తన కుమారుడు లాయర్ కావాలని ఆశించారు. కానీ MartinLuther తాను తీర్మానించుకున్న ప్రకారం కేథలిక్ మత గురువు కాగోరెను. లూథర్ ఎక్కువగా ప్రార్థించుచు, సామాన్య వస్త్రములు ధరించుచు మంచివాడిలా ఉండాలని ప్రయత్నం చేస్తుండేవాడు. దేవుడు ఉగ్రుడు, అతి పవిత్రుడు, పాపాలను సహించలేడని భావించిన లూథర్ తన పాపములకు ప్రాయశ్చిత్తంగా తన శరీరమును నలగొట్టుకొనుచు ఎలాగోలా తన మంచి క్రియల ద్వారా పరలోకమునకు చేరాలనుకునేవాడు. సున్నితమైన మనసాక్షి గలవాడే లోతైన పాపపు ఒప్పుకోలు కలిగి సమాధానం కోసం ఆశిస్తుండేవాడు. సంఘ ఆచారాల ప్రకారం పాప క్షమాపణ పొందుటకు సర్వ ప్రయత్నాలు చేస్తుండేవాడు. పాపపు ఒప్పుకోలు, ప్రార్థన, తనను తాను దుఃఖపరుచుకొనుట, అలాగే రోమాకు యాత్రకు కూడా వెళ్ళి వస్తుండేవాడు. కానీ తన స్వనీతి ద్వారా పాపముల నుండి విడుదల పొందుట సాధ్యము కాదని తెలుసుకున్నాడు.
అదే సమయంలో మార్టిన్ విటన్బర్గ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ గ్రీకు, హెబ్రీ భాషలను ఎక్కువగా నేర్చుకున్నాడు. ఆ దినాలలో ఒక సహోదరుని సలహాతో నిషేధించబడిన బైబిల్ గ్రంథాన్ని బాగుగా చదివి ధ్యానించటం మొదలుపెట్టాడు. అలాగే పదిహేను వందల పదిహేనవ సంవత్సరంలో గ్రీకు, హెబ్రీ భాషల్లో ఉన్న రోమాపత్రికను చదువుచుండగా నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును ఈ మాట MartinLuther జీవిత గమనాన్ని మార్చివేసింది. ఈ మాట ద్వారా తన మనోనేత్రములు దేవుడు వెలిగించినందున రక్షణ కృపమూలంగానే కాని తన క్రియల వలన కాదని గ్రహించాడు. దేవుడు లూథరన్కు ఇచ్చిన ఆ కృప మేరకు ఆత్మరక్షణ, సమాధానము పొందుకున్నాడు. ఆ దినాల్లో రోమన్ క్యాథలిక్ సంఘాల్లో ఉన్న దురాచారాలను ఎదిరించటం మొదలుపెట్టాడు. పాప పరిహారం పొందాలంటే, నరకం నుండి పరలోకం వెళ్ళాలంటే పాప పరిహార పత్రాలు కొని చదువుట ద్వారా మాత్రమే సాధ్యమని క్యాథలిక్ సంఘాల్లో ఉన్న బోధలను ఖండించాడు. ఆత్మలను పరలోకమునకు పంపుటకు పోపుకు గాని మరి ఏ మత నాయకునికి అధికారం లేదని సిలువలో మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా మాత్రమే పాపములు క్షమించబడగలవు, పరలోకం చేరగలవు అని ధైర్యంగా బోధించేవాడు. నిజముగా తన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడు ప్రతివానికి పాప విమోచన యేసుక్రీస్తులో సంపూర్ణ విడుదల కలుగుతుంది గాని మత పెద్దలు ఇచ్చే పాప నివారణ పత్రాలు అవసరం లేదని ధైర్యంగా ప్రకటించేవాడు. పోప్ అధికారం పాప క్షమాపణ పత్రాలు వాక్యానుసారమైనవి కావని, ప్రార్థన ద్వారానే సంఘం మరలా కట్టబడాలని ప్రతి వానికి అర్థమయ్యేలా తాను రాసిన తొంభై ఐదు పరిశోధనా పత్రాలను పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో జర్మనీలోని విటన్బర్గ్ మందిర ద్వార బంధాలకు మేకులతో కొట్టాడు. మొదట్లో పోపు ఈ విషయాలను అంతగా పట్టించుకోలేదు. కానీ తర్వాత అనేక మంది లూథరన్ బోధన సమర్థిస్తుండగా లూథరన్ను హెచ్చరించి తాను రాసినవి అన్నీ తప్పు అని ఒప్పుకోమని బలవంతం చేయగా లూథర్ దానిని నిరాకరించాడు. పదిహేను వందల ఇరవై సంవత్సరంలో జూన్ పదిహేనున తన పత్రాలు కాల్చివేయమని ఆజ్ఞ ఇచ్చి వాటిని కాల్చివేసి లూథరన్ను సంఘం నుండి వెలివేశారు. MartinLuther బహుధైర్యం గలవాడు. తన శత్రువులు వార్మ్స్ అనే స్థలంలో కలుసుకోమని చెప్పినప్పుడు తన స్నేహితులు ఆ స్థలానికి వెళ్ళవద్దని వారించిన లూథర్ వెనుతిరగక వెళ్ళాడు. ఆ పట్టణంలో అప్పటికే ఇంటింటికి లూథరన్ పత్రాలు ఉన్నందున వాటిని తీసివేయమని వారు చెప్పినను నేను రాసిన పత్రాలు వాక్యానుసారమని తీయుట కుదరదని నిర్మోహమాటంగా చెప్పాడు.
ఆయన తిరిగి వెళ్ళుచుండగా ఆయన స్నేహితులు లూథరునకు ప్రాణహాని ఉన్నందున ఒక సంవత్సరం పాటు వార్బార్గ్ అనే స్థలంలో దాచిరి. ఆయన శత్రువులు లూథర్ను చనిపోయానని తలంచారు. కానీ లూథర్ ఆ సంవత్సరం వ్యర్థం చేసుకునక క్రొత్త నిబంధనను జర్మనీ భాషలోనికి తర్జుమా చేయటంలో నిమగ్నమయ్యాడు. పదిహేను వందల ఇరవై రెండో సంవత్సరంలో మార్చి నెలలో మరల గోటన్బర్గ్ వచ్చి ప్రసంగించటం, రాయటంలో గడిపాడు. పదిహేను వందల ఇరవై నాలుగో సంవత్సరంలో తాను రాసిన ఇరవై మూడు పాటలను ఒక కీర్తన పుస్తకంగా ముద్రించాడు. ప్రతి జర్మనీ దేశస్థుడు చదువునట్లు పూర్తి బైబిల్ను అతి ప్రయాసతో జర్మనీ భాషలోనికి తర్జుమా చేశాడు. క్రొత్త నిబంధన గ్రీకు నుండి మూడు నెలల్లో తర్జుమా చేశాడు. కానీ హెబ్రీ భాషలో ఉన్న పాత నిబంధనను తర్జుమా చేయుటకు పన్నెండు సంవత్సరాల సమయం పట్టింది. అలాగే పదిహేను వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో పాత నిబంధనను కూడా జర్మనీ భాషలోనికి తర్జుమా చేశాడు. ఆ మొత్తం బైబిల్ను జర్మనీ భాషలోనికి మార్టిన్ అనువదించాడు. దైవ వాక్యం చేత పట్టబడిన సామాన్య మానవుడు దైవ వాక్యం తెలియని మహాబలవంతుడైన పోపు కన్నా అత్యంత బలవంతుడని చెప్పడమే కాదు, లూథర్ నిరూపించాడు. ఒక ఆదివారం క్యాజిల్ చర్చిలో మార్టిన్ ఈ విధంగా ప్రసంగించుచు ఒక కథ చెప్పాడు. ఒక వ్యక్తి మరణించిన తర్వాత తనతో పాటు మరేమీ తీసుకుపోడు అని చెప్పుటకు ఉదాహరణగా ఈ కథను చెప్పాడు. ఒకడు మరణించి తనతో పాటు పాప క్షమాపణ పత్రమును తీసుకుని వెళ్ళి నరక ద్వారమునున్న దయ్యముతో, ఇది నేను రుసుము పెట్టుకొన్న పాప క్షమాపణ పత్రం, నేను పరలోకం వెళ్ళుటకు క్షమాపణ పత్రం, పొరపాటున నేను ఈ నరకమునకు పంపబడుతుని అని చెప్పబోతుండగా ఆ నరకాగ్ని వేడికి ఆ పత్రం కాలిపోయి బూడిదైపోయింది. ఆ పత్రం పనికిరాదు, బూడిదైపోయింది అని చెప్పుచూ దెయ్యం అతనిని నరకంలోనికి నెట్టివేసింది. లూథర్ కేథలిక్ సంఘాన్ని సంస్కరించాలనుకున్నాడు కానీ కేథలిక్ సంఘం అతన్ని బహిష్కరించింది. లూథర్ తన జీవితమంతా సంఘ పునరుద్ధారణకు ప్రయాసపడ్డాడు. ఎన్నో శ్రమలను, కష్టాలను ఎదుర్కొన్నాడు. దేవుని వాక్య విరోధులతోనూ తన స్నేహితులతోనూ మోసపరచబడ్డాడు. అయినా దేవుడు తనకు ఇచ్చిన ప్రత్యక్షతను విడువలేదు. పదిహేను వందల ఇరవై ఐదో సంవత్సరంలో లూథర్ తన నలభై రెండవ ఏట క్యాథరిన్ పాన్ బోరాను వివాహం చేసుకున్నాడు. వీరికి ఆరుగురు సంతానం. వీరిలో నలుగురు మాత్రమే బ్రతకగా దేవుని యందు భయభక్తులతో వారిని పెంచారు. ఒక చిన్న బిడ్డ చనిపోయినా పర్వాలేదు కానీ అవిధేయుడిగాను భక్తిహీనుడిగాను ఒకడు నా ఇంటిలో పెరుగుట నాకిష్టం లేదు అని చెప్పేవాడు.
బైబిల్ను వెలుగులోనికి తెచ్చి సర్వలోకమును వెలిగించుటకు దేవుడు వాడుకున్న గొప్ప పనిముట్టు డాక్టర్ MartinLuther. ఆయన ఆరోగ్యం క్షీణిస్తున్నా, ముసలితనం మీదకు వస్తున్న దేవుడు తనకు ఇచ్చిన పని విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. అనుదిన వాక్య పఠనం, అనేక రచనలు, ప్రసంగించుట, వ్యక్తిగత సామాజిక సేవ, ప్రార్థన, అనేక ప్రయాణాలు ఈ సేవలోని భాగాలు. ఈయన పదిహేను వందల నలభై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన తన అరవై రెండవ సంవత్సరంలో తెల్లవారుజామున మూడు గంటలకు గుండెపోటుతో మరణించి ప్రభువు సన్నిధికి చేరెను. MartinLuther సంఘకాపరి, ప్రొఫెసర్, మత సంస్కర్త, గ్రంథకర్త, అనేక పాటలు రాసిన గీతకర్త, అనువాదకుడు, విశ్వాసం ద్వారా విజయం పొందినవాడు. మీ సంఘాలలో నా పేరు విడిచిపెట్టి మిమ్మను లూథరన్లు అని కాదు, క్రైస్తవులు అని పిలిపించుకోండి అని తనను వెంబడించిన వారిని బ్రతిమాలుకున్న దీనుడు. ఈనాటి క్రైస్తవ ప్రపంచం ఎప్పటికీ ఆయనను జ్ఞాపకం ఉంచుకొనక తప్పదు.